హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇటీవల కాలంలో ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రైతు బంధును కాస్త రైతు భరోసాగా మార్చి రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పింది. సో చెప్పినట్లుగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వితిన్ తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల మేర రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడం జరిగింది. వానాకాలం యాసంగి సీజన్, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో చాలామంది వానాకాలం డబ్బులు పడలేదు, కొంతమందికి యాసంగి సీజన్ డబ్బులు కూడా జమ కాలేదు. ఇప్పుడు కొత్తగా సీజన్ స్టార్ట్ అవుతుంది. దీంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో పదివేల రూపాయలు వీరి ఖాతాలో వీరికి ఆరు వేల రూపాయలు జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. వీరికి రెండు లక్షల రూపాయలు. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ సర్కారు సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో మరొక లేటెస్ట్ అప్డేట్ రైతులకు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అదేవిధంగా సో ఏ పథకానికి సంబంధించి పైసలు జమ కాబోతున్నాయి ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా దేశంలోనే కోట్లాది మంది రైతులకు ఎంతో ఆసక్తికరంగా అదేవిధంగా పెట్టుబడి సాయం అందిస్తున్న ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, అనగా దీన్నే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కూడా అంటాం. అయితే ఇరవై ఒక్క విడతకు సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి ముఖ్యంగా ఆ తేదీలు అనేది ఖరారు చేయడం జరిగింది. ఈ పని చేయకపోతే మీకు రెండు వేల రూపాయలు అనేది జమ కాదనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తాజా ప్రకారం వచ్చేసి సమాచారం, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు జమ చేయనుంది. ఇప్పటి వరకు ఇరవై విడత డబ్బులు అనేది జమ కావడం జరిగింది. అంటే దీన్ని బట్టి సో ఎవరికి కనుక ఎవరికైనా కనుక పన్నెండు విడతల నుంచి దాదాపు ఇరవై విడతల అంటే తొమ్మిది విడతల కలిపి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేస్తామని కేంద్ర సహాయ మంత్రి తెలియడం జరిగింది, వ్యవసాయ శాఖ మంత్రి. అయితే త్వరలోనే వారికి ఈ కేవైసీ కావచ్చు అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న వారికి డబ్బులు పడతాయి అన్నమాట. ఇక ఇరవై విడత డబ్బులు అనేది కంప్లీట్ చేసిన వారికి ఇరవై ఒక విడత కోసం ఎదురు చూస్తున్నారు. ఈ దీపావళి పండుగకు డబ్బులు పడతాయని చెప్పేసి అందరూ అనుకున్నారు, కానీ సో పండుగ సందర్భంగా అయితే రిలీజ్ చేయలేదు, పండుగ అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడు జమ అవుతాయన్న దానిపైన నవంబర్ మొదటి వారంలో రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో బ్యాంక్ ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. వీరి ఖాతాలో వచ్చేసి రెండు వేల రూపాయలు. ఎవరికైతే జమ కాలేదో పన్నెండు విడతల నుంచి ఇరవై విడత మధ్యలో పదివేల రూపాయలు, ఎన్ని విడతలో జమ కాకపోతే కొంతమందికి పదిహేను వేల రూపాయలు, కొంతమందికి ఈ రకంగా జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈసారి డబ్బులు పొందాలంటే ముఖ్యమైన షరతులు తప్పనిసరి అయితే పాటించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ పని పూర్తి అనేది చేయకపోతే రైతులకు ఈ డబ్బులు అనేది ఆగిపోతుంది కాబట్టి సో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన పథకానికి సంబంధించి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఒకటనమాట. సో ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మూడు విడతలు ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తున్నారు. మొత్తం నాలుగు నెలలకు ఒక వ్యవధి చొప్పున వేసుకొని మొత్తం రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలు అయితే అందజేస్తున్నారు అనమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక పూర్తిగా ఇరవై ఒక విడత పొందడానికి ప్రభుత్వ నిబంధనలు కఠినతరం చేసింది. దీన్ని అత్యంత ముఖ్యమైన షరతు అంటే ఆధార్ కార్డుకి ఈ కేవైసీ అనేది చేసుకోవాలి. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఇప్పటివరకు ఈ కేవైసీ అనేది పూర్తి చేయని రైతులకు ఇరవై ఒక విడత ప్రయోజనం అనేది వారికి రాదు కాబట్టి పైసలు పడవు అకౌంట్లో. ఇక కేవలం ఈ కేవైసీ మాత్రమే కాకుండా లబ్ధిదారుడు బ్యాంక్ ఖాతా కూడా ఆధార్తో లింక్ అనేది చేసుకొని ఉండాలన్నమాట. అదేవిధంగా పారదర్శకత తీసుకురావడానికి నకిలీని అరికట్టడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కాబట్టి పథకం సంబంధించి అర్హులైన వారందరూ కూడా ఈ కేవైసీ కంప్లీట్ చేయాలన్నమాట. సో అప్పుడు ఈ కేవైసీ చేసిన వారికి మాత్రమే డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలన్నమాట. అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డుకు సంబంధించి అంటే ఏ రకంగా ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోవాలి ఏందని చాలామంది అడుగుతున్నారు కాబట్టి పిఎం కిసాన్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి అందులో వచ్చేసి ఆ వెబ్సైట్ హోమ్ పేజ్లో కనిపించే ఈ కేవైసీ ఆప్షన్ని క్లిక్ చేయాలి. తర్వాత మీ ఆధార్ నెంబరు ఇతర వివరాలు నమోదు చేయాలి. తర్వాత లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీని నిర్దేశించిన సమయంలో నమోదు చేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది అనమాట. దీనివల్ల మీ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. సో ఇక సిఎస్సి సెంటర్లో దగ్గరికి వెళ్ళైనా కూడా చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగిందనమాట. ఇక మరొకటి చూసుకున్నట్లయితే ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం గుడ్ను చెప్పడం జరిగింది సర్కారు. ముఖ్యంగా రెండు ఎకరాల వరకు ఉన్న వారికి కూడా వెయ్యి రూపాయలు అనమాట. సో వెయ్యి రూపాయలు అనేది ఏంటి అసలు ఎందుకు అనేది చూసే ప్రయత్నం చేద్దాం, తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ భూములు కలిగి ఉన్నటువంటి అదేవిధంగా రిజిస్ట్రేషన్ సర్వే మ్యాప్ అనేది జత చేయడం తప్పనిసరి చేస్తున్నారు అనమాట. సో గతంలో లేదు, ఇప్పుడు ప్రస్తుతం కొత్త విధానం తీసుకొచ్చారు. ఈ భూముల సర్వేకి సంబంధించి ఫీజులు కూడా ఎంత అనేది నిర్ణయించడం జరిగింది. ఇప్పటికే లైసెన్స్ సర్వేలు కూడా భూ యాజమాన్యాలకు ఫీజుల్లో ప్రభుత్వానికి ఐదు శాతం మినహాయించి మినహాయించుకొని తొంభై శాతాన్ని చెల్లించడం ఉందన్నమాట. రెండు ఎకరాలలోపు విస్తీర్ణం సర్వే పటం అందజేయనున్నట్లు. దీనికి సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది అంటే వెయ్యి రూపాయలు ఫీజు అనేది ఖర్చు అవుతుందన్నమాట. సో సర్వే ద్వారా ఒక రైతుకు చెందినటువంటి ముఖ్యంగా నాలుగు సర్వే నెంబర్ లోపు విస్తీర్ణం వేరు సర్వే చేయడానికి ఆన్లైన్ ద్వారా రెండు వందల డెబ్బై ఐదు ఫీజునైతే వసూలు అనేది చేస్తుందన్నమాట. దీంతో ప్రభుత్వానికి కాస్త ఆదాయం వస్తుంది. దాంతోపాటు ఏదైతే గట్లకు సంబంధించి అదేవిధంగా ఎంత విస్తీర్ణం ఉంది ఇవన్నీ కూడా మ్యాప్ అనేది పకడ్బందీగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి దీనికి సంబంధించి ప్రకటించడం జరిగింది. సో ఆదివారం వీరికి కొంతమందిని ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేయడం జరిగింది. లైసెన్స్ పత్రాలు అందజేస్తున్నారనమాట. త్వరలోనే నోటిఫికేషన్ ప్రకటించి భూభారతి చట్టం అంటే ఇందులో ఏం చేస్తారు ఏంది, మ్యూటేషన్ ద్వారా సర్వే జోడించడం అమలుకి వస్తుంది కాబట్టి సర్వేకి సంబంధించి ప్రత్యేకంగా ఒక యాప్ అనేది అదేవిధంగా వెబ్సైట్ అనేది రూపొందిస్తున్నారు, అందులో అందుబాటులోకి వస్తుంది అనమాట. యజమాని దరఖాస్తు చేసుకోవాలి ఏంటి, దాంతోపాటు చలాన్లు ఎంత కట్టాలి, లైసెన్స్ సర్వే వివరాలు ఎవరు వస్తారు, దాంతోపాటు ఏ రోజు సర్వే చేయబోతున్నారు, సర్వే చేసే మొత్తాన్ని లైసెన్స్ సర్వే బ్యాంక్ ఖాతాలకు సంబంధించి ప్రభుత్వం మూడు దఫాలుగా అయితే మరి పంపిస్తుందన్నమాట. క్షేత్రస్థాయిలో భూమిని పరిశీలించి వెబ్సైట్లో వివరాలు నమోదు చేసిన వెంటనే ఖాతాలో థర్టీ పర్సెంట్ ఫీజును అయితే జమ అవుతుంది. ఇక రిజిస్ట్రేషన్ పూర్తి కాగానే థర్టీ పర్సెంట్ ఫీజు అనేది ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. సో సర్వే ఫీజులకు సంబంధించి మరి కొలుస్తా అంటే మ్యాప్కి సంబంధించి చేస్తారు కాబట్టి ఎంతెంత అనేది అంటే ఒక ఎకరం నుంచి చూసుకున్నట్లయితే ఎంతకంటే తక్కువ నుండి రెండు ఎకరాల వరకు వెయ్యి రూపాయలు ఫీజు వసూలు చేస్తారు. రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాల వరకు ఉంటే రెండు వేల రూపాయలు, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు ఉంటే మనకు ఇక్కడ ఐదు వేల రూపాయలు అనేది ఫీజు అనేది వసూలు చేస్తారు. దీనివల్ల నిజమైన లబ్ధిదారులకు అదేవిధంగా మ్యాప్ అనేది ఉంటుందన్నమాట పకడ్బందీగా. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో గుడ్ న్యూస్ అండి మరొకటి, ఎందుకంటే ముఖ్యంగా సన్న ధాన్యాలు ఎవరైతే పండిస్తున్నారో వారికి బోనస్ అనేది ఐదు వందల రూపాయలు అయితే అందిస్తారు కదా. దీనికి సంబంధించి కొన్ని షరతులు కావచ్చు, లేదంటే ప్రమాణాలు కావచ్చు, కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. ఈ మేరకు ఉంటేనే వారికి ఖాతాలో జమ కావడం జరుగుతుంది. ఎలాంటి ఏందనేది గ్రెయిన్ క్వాలిఫైర్ అనేటువంటి మిషన్ ద్వారా గింజ ఎంత ఉంది, దాని పొడవు, అదేవిధంగా వెడల్పు కొలుస్తారనమాట. గింజ పొడవు అనేది సిక్స్ ఎంఎం ఉండాలి, వెడల్పు మాత్రం అంటే లావు కావచ్చు, వెడల్పు మాత్రం టూ ఎంఎం కంటే తక్కువగా ఉండాలన్నమాట. అదేవిధంగా పొడవు వెడల్పు నిష్పత్తికి రెండు పాయింట్ ఐదు ఎంఎం కావచ్చు, ఆ కంటే ఎక్కువగా ఉండే వాటికి ప్రాధాన్యత ఇస్తారు. ధాన్యంలో తేమ అనేది పదిహేడు శాతం కంటే తక్కువగా ఉండాలన్నమాట. సో ఈ వర్షాకాలం సంబంధించి సీజన్లో తెలంగాణ రాష్ట్రంలో ఆల్ టైమ్ రికార్డ్ అనే స్థాయికి వచ్చిందనమాట. ఎందుకంటే ఒక కోటి నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి అయినట్లు. సో ఇప్పటికే ముఖ్యంగా ఎక్కడైతే కొనుగోలు జరుగుతుందో కొనుగోలు జరిగిన ప్లేస్లోనే మరొక రెండు రోజుల్లోనే వారికి సన్న ధాన్యానికి సంబంధించి రైతులకు డబ్బులు అనేది ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది అనమాట. ఇది ఒక లేటెస్ట్ అప్డేట్. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది రైతు భరోసా పైసల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో ఈ తరుణంలోనే ముఖ్యంగా ఎప్పుడు జమ అవుతాయన్న దానికి ఈ నెల మరి ఆల్రెడీ ముగిస్తుంది కాబట్టి మనకు వచ్చే నెల ఏడో తారీఖున మరోసారి క్యాబినెట్ భేటీ అయితే ఉంది. సో రాష్ట్ర ఖజానా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకున్న తర్వాత మనకు ఈ రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడానికి అవకాశాలు అయితే ఉంది. చూడాలి మరి స్థానిక సంస్థల ఎలక్షన్లకు రైతు భరోసా కావచ్చు, వివిధ సంక్షేమ పథకాలు ఇచ్చిన తర్వాత వెళ్తారా లేదా. సుప్రీంకోర్టు ఆల్రెడీ స్టే ఇచ్చింది, ఇప్పుడు హైకోర్టు సంబంధించి కూడా ఈ నెల అంటే వచ్చే నెల మూడు తారీఖున మరోసారి ఏదైతే బీసీ రిజర్వేషన్ సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ల పైన తీర్పు అనేది వచ్చే అవకాశాలు అవుతుంది. కాబట్టి ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రైతులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అండి.